కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండనా, రేవంత్ రెడ్డి వచ్చినాక?
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే, అన్నిటికీ మంచిగా ఉండే మాకు.
ఎందుకు? భూమి ఉందా అన్న నీకు?
ఇప్పుడే మాకు భూమి లేదయ్యా, లేదు,
అంటే తులం బంగారం ఇట్లా వచ్చిందా మన?
ఏది లేదు, తులం లేదు, అంత తులం లేదు, ఏ బంగారం లేదు. ఊరికి పోయినప్పుడు ఎప్పుడో 6 నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి పోతాం. ఆ పిరి బస్సు పోతే కూడా నిలబడిపోవాలి, నిలబడి రావాలి. సీట్లు దొరకాయి, కొట్లాడు, గుద్దుకునుడు, తన్నుకునుడు.
గ్యాస్ 500కు వస్తలే?
950 రూపాయలు గాసు
మళ్ళీ మీ అకౌంట్లో పడతానే అడగ పైసలు
పడతలేవు. రెండు మాటలు పోయి వచ్చిన గాసు కంపెనీకి పడతాను లేవు.
పడతలేవా?
గవే 40 రూపాయలు కేసీఆర్ ఉన్నప్పుడు పైసలే పడుతున్నాయి.
మరి నువ్వు ఇట్లా అబద్ధం ఆడుతున్నావా?
మేము ఎందుకు అబద్ధం ఆడతాం? గాయా
4000 ఇస్తా అన్నాడు, ఇస్తాడా?
4000 లేవు, రూపాయలు లేదయ్యా. ఉంటే మీరు అడగనీకి వచ్చిరేమో కానీ ఏది లేదు.
అంతేనా?
అన్ని వాని బొంద పెట్టినాము. ఒక ఆయనే మంచిగా ఉండే పాపం
ఎవరు?
కేసీఆర్.
అంతేనా?
ఆగు మరి లేకుంటే
రేవంత్ రెడ్డి మిమ్మల్ని మహిళల్ని కోటీశ్వరాలు చేస్తారట,
కొయ్యి వాలిపోతుంది ఆయన ఎత్తే. ఏది లేదు, ఏది లేదు, ఏది చేసు లేదు, అంత కొట్టుక సత్తురు కాదు.
అంతేనా? అంటే మళ్ళీ మీరు ఓట్లేస్తే గెలుతారట, మహిళలు ఓట్లు ఎత్తారు నాకు అంటారు.
మేమేమే ఓటే సపరేట్గా తీసుకొని ఇంట్లో పెట్టుకొని కూడా ఒక్కుంటాం కానీ ఓటేయం, వెయ్యనే వేయం.
ఎందుకు? ఎందుకు
వేస్తే కేసీఆర్కి ఎత్తాం, లేకుంటే లేదు.
ఎందుకు రేవంత్ రెడ్డికి ఎందుకు అంటే కారణం ఉంటుంది కదా, ఎందుకు?
వేయమంటే కారణం లేదు, ఏం లేదు. మాకు మంచిగా చేస్తలేడు, వెయ్యం. అంత గరీబోళ్ళు
ఇందిరా మిల్లులు వస్తానే?
లేదు లేదు.
ఇందిరా
ఇందిరమ్మ ఇల్లు ఊళ్ళో లేవు, ఈడ లేవు, మాకు ఏడు లేవు.
ఏడది మొత్తానికి ఎట్టున్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
కొట్టరాసులు గిష్టాసులు ఇక మేము కష్టం చేసుకునేదే మేము తింటున్నాం. మేము ఏ రేవంత్ రెడ్డి ఆయన మొఖం పెట్టుది నాకు తెలియదు కానీ అనంగినుడే కానీ అంత కొట్టుక సత్తుర్రు, పోతుర్రు, ఉంటుర్రు.
మొత్తానికి ఎట్టున్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
తిట్టుటోడే కానీ తిట్టినోడు లేడు ఆయన్ని.
ఎందుకట్లా?
ఎందుకు అట్లాడే నీకు తెలుస్తలేదా? నువ్వు చూసుకుంటలేవాడా?
అది మీరు చెప్తేనే తెలుస్తుంది, ఎందుకు తిడతారని.
మమ్మల్ని అడుగుతావు ఎందుకు? ఎందుకు తిడుతుర్రు? ఉన్నీళ్ళు కూల కొట్టుకుంటే ఎలా దెంగుతుండు గరీబోళ్ళను కట్టుకొని కష్టపడి కట్టుకున్న వాళ్ళకు. అయ్యా కేసీఆర్ కూలగొట్టపా, వీడు కూలగొట్టబట్టే. ఒక్కొక్కరు మందులు తాగి సత్తారు, ఊరు పెట్టుకొని సత్తారు ఇల్లు కూలగొట్టుకుంటే. 30, 40, 50 ఏళ్ళ సంది కట్టుకున్న వాళ్ళను ఇలా వచ్చి వీడు వచ్చి కూలగొడితే పోతుందా?
రైతుల పరిస్థితి ఎట్లుంది?
ఇక రైతుల పరిస్థితి ఏంది? ఉంటే తింటారు, లేకుంటే ఎడుతురు కూడా కూడా.